ఈ అమ్మాయి గులాబీ పువ్వు పట్టుకుని తన ఆన్లైన్ బాయ్ ఫ్రెండ్ ను కలవడానికి ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి జనం పోగయి వీరిద్దరినీ ఫోటోలు తీస్తూ ఉంటారు. ఎందుకంటే ఈమె ఆన్లైన్ లవర్ ఒక ముసలాడు. దీనితో ఈ అమ్మాయికి కోపం వచ్చి నువ్వు నన్ను మోసం చేశావంటూ తిడుతుంది. అదే సమయంలో ఒక దొంగ అక్కడే ఉన్న ఒక అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ దొంగిలించి బైక్పై పారిపోతూ ఉంటాడు. ఈ బైక్ వీళ్ల మీదకి వస్తూ ఉండగా ఈ ముసలాడు ఈ అమ్మాయిని పట్టుకుని పక్కకి లాగుతాడు. అలాగే తన దివ్యమైన శక్తితో ఈ మోటార్ బైక్ను కంట్రోల్ చేస్తాడు. అప్పుడు ఈ దొంగ ఎంత వేగంగా బండి తోలినా సరే చక్రాలు తిరుగుతూ ఉంటాయి, కానీ ఈ బండి కొంచెం కూడా ముందుకు కదలదు. దీనితో అక్కడే ఉన్న ప్రజలు ఈ దొంగను పట్టుకుంటారు. ఈలోపు ఈ అమ్మాయి ఫోను తీసి పోలీసులకు ఫోన్ చేస్తుంది. అప్పుడు పోలీసులు వీరిద్దరినీ స్టేషన్లోకి తీసుకువెళతారు. అప్పుడు ఈ అమ్మాయి ఈ ముసలాడు నాతో కుర్రవాడిలా చాట్ చేసి నన్ను ప్రేమలో పడేలా చేసి మోసం చేశాడని చెప్తుంది. కానీ ఈ పెద్దాయన నేనేమీ మోసం చేయలేదని చెప్తాడు. ఇంతలో పోలీసు వీరిద్దరినీ తమ ఐడి కార్డులను చూపివ్వమని అంటాడు. ఈ అమ్మాయి తన ఐడి చూపించగా ఈ పెద్దాయన 200 సంవత్సరాల క్రితం నుండి బ్రతికి ఉన్నాడు. అలాగే ఇతడికి ఐడి కార్డు అంటే ఏంటో కూడా తెలియదు. అప్పుడు పోలీసు ఐడి అంటే ఏంటో వివరించి చెప్పాక ఇతడికి ఐడి కార్డు అంటే ఏంటో అర్థం అవుతుంది. దీనితో ఇతడు ఎవరో వీళ్లకి నిరూపించాలని తన మాయా విద్యను ప్రయోగించగా పురాతన కాలం నాటి జేడ్ విగ్రహం ప్రత్యక్షమవుతుంది. ఇతడు ఈ జేడ్ విగ్రహాన్ని తాకగానే పెద్దని కాంతి వచ్చి ఒక్కసారిగా దేవుళ్లకి చెందిన డ్రాగన్ బయటికి వచ్చేస్తుంది. ఇది చూసి పోలీసు అధికారి షాక్ అయిపోతాడు. అలాగే ఇతడు ఎవరో కనుక్కోమని చెప్తాడు. అయితే ఈ పెద్దాయన భూమి మీద బ్రతికి ఉన్న ఒకే ఒక అమరుడు, అలాగే ప్రపంచాన్ని కాపాడుతూ బ్రతుకుతున్నాడు. అందుకని పోలీసు అధికారి ఈ పెద్దాయనను గౌరవించి ప్రభుత్వం తరపున ఇతడికి గుర్తింపు కార్డు ఇస్తాడు. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.